హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? మీలో ఎంతమంది ఎయిటీస్ nineties kids ఉన్నారు? మనము అప్పుడు చిన్న ఉన్నప్పుడు ఏం ఎలక్ట్రానిక్స్ లేకపోయినా మరి ఇండోర్ గేమ్స్ సో మెనీ ఆడేవాళ్ళం. దాంట్లో నుండి ఒక గేమ్ తీసుకొని వాళ్ళ ఇంట్రడ్యూస్ చేస్తున్నా, మళ్ళీ మనకు రిమైండ్ అండ్ మన పిల్లలకి చెప్పడానికి. అదేంటంటే నేమ్ ప్లేస్ యానిమల్ థింగ్ అనే గేమ్. దీన్ని ఎలా ఆడాలంటే ఇలా రాసుకోవాలి, name place animal thing and marks. ఒక్క కిడ్ ఎవరైనా అంటే లైక్ ఛాన్స్ తీసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారంటే ఈచ్ అండ్ ఎవ్రీ టైం ఒక కిడ్ ఏం చెప్తారు, ఒక ఆల్ఫాబెట్ చెప్తారు. ఆ ఆల్ఫాబెట్ తోటి అందరివి రాయాలి. ఇలా రాసాక ఎవరు ఫస్ట్ అయితే రాస్తారో వాళ్ళు స్టాప్ చేయాలి. స్టాప్ చేసి ఇప్పుడు ఇద్దరు కంపేర్ చేసుకోవాలి. ఫస్ట్ పర్సన్, ఇది సెకండ్ పర్సన్ అనుకోండి. ఈ నేమ్ వచ్చేసి భాష అండ్ ఇతను భీమ్ అని రాసిండు. సో దీనికి టెన్ మార్క్స్, దీనికి టెన్ మార్క్స్, ఎందుకంటే వేరే వేరే రాశారు. అట్లా ఇవన్నీ కంపేర్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చినాక చూడండి, థింగ్ వచ్చేసి బాక్స్, ఇక్కడ బాక్స్ సేమ్ రాశారు కదా. సో దీనికి ఓన్లీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. అట్లా ఈ గేమ్ ఎంతమంది అయినా ఆడొచ్చు. హూఎవర్ కంప్లీట్స్ ఫాస్ట్ వాళ్ళు స్టాప్ చేయాలి. Then ఇక్కడ మార్క్స్ వేసుకోవాలి మనం. అంటే ఇప్పుడు టెన్ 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 ఫైవ్ కదా, థర్టీ ఫైవ్ మార్క్స్ అలా. ఇప్పుడు తను ఇది రాయలేకపోయింది అనుకోండి, అప్పుడు ఈ తనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ వస్తాయి. ఈ గేమ్ ఎంతమంది ఆడారు ప్లీజ్ కామెంట్. అండ్ ఏమైనా ఇలాంటి గేమ్స్ ఉంటే కామెంట్ చేయండి, సో that మనం ఇంట్రడ్యూస్ చేద్దాం మళ్ళీ.